Start.
Happy morning leaders, happy morning. మన విన్మార్గో కంపెనీకి వీళ్ళు మా తమ్ముని వాళ్ళ కొడుకు కోడలు. వీళ్ళ 1.5 year అవుతుంది మ్యారేజ్ అయ్యి. నేను వీళ్ళకు పీసీఓడి ప్రాబ్లం ఉందని హాస్పిటల్కి వెళ్తే చెప్పారంట. ఇంకా నేను మన దగ్గర ఉన్నాయి పీసీఓడి ప్రాబ్లంకి అని చెప్పి నేను 1 మంత్ 15 డేస్ అయింది వాడబట్టి. ఇంకా ఈయనకేమో ఇవి ఇచ్చేసిన స్పాష్, ఫ్యాక్స్ ఆయిల్, ఎలర్జీ 9 అబ్బాయికి ఇచ్చాను. అమ్మాయికి వినింగ్ ఉమెన్, అలోవెరా ఈమెకి ఇచ్చాను. వాడారు. 1 మంత్ 15 డేస్కే మంచి రిజల్ట్ ఉంది, కన్ఫర్మ్ అయింది. వాళ్ళ మాటల నుంచి విందామండి ఒకసారి. ఓకే, మీరు మాట్లాడండి, మీకు ఎట్లా ఉంది అనేది కంపెనీ వాళ్ళకి చెప్పండి.
ఈ సిరప్ వాడినప్పటి నుంచి మా 1 మంత్ 15 డేస్కి వాడా.
మీరు చెప్పండి.
ఓన్లీ 1 మంత్ 15 డేస్కి కన్ఫర్మ్ అయిపోయింది. ఈ వింగ్మార్క్ ఈ సిరప్ వాడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వింగ్మార్క్ కంపెనీకి చాలా ఆల్ the best. చాలా సూపర్ పనిచేసినాయి. సార్కి కూడా అందరికీ thank you, all the best.
అందరు వాడవచ్చు.
ఇంకా ఎవరికైనా వాడాలంటుంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందరు.
ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో కూడా మ్యారేజ్ అయ్యి 15, 40, 45 ఇయర్స్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి సిరప్స్ వాడితే కూడా చాలా మంచిది. ఓన్లీ 1 ఇయర్ అయింది మాకు. మా అత్త దగ్గరకు వచ్చిన తర్వాత ఈ సిరప్స్ ఇచ్చింది. ఈ సిరప్స్ వాడడం వల్ల చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. Thank you Winmark company manager అందరికీ all the best.
Thank you అందరి.